నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
25 సంవత్సరాల నిర్విరామ ఈ యొక్క ప్రయాణంలో, మా ప్రస్థానంలో, అంటే నేను 15 సంవత్సరాలైంది ఈ ఆసుపత్రికి మేనేజింగ్ ట్రస్టీగా బాధ్యతలు స్వీకరించి. నాకు ముందు ఉన్న మేనేజింగ్ ట్రస్టీలు అయితేనేమి, బోర్డు మెంబర్స్ అయితేనేమి, ప్రస్తుతం ఉన్న బోర్డు మెంబర్స్ అయితేనేమి, వాళ్ళందరి ఇక్కడ డాక్టర్లు అయితేనేమి, నాన్ మెడికల్, పారామెడికల్ లేకపోతే నర్సింగ్ స్టాఫ్ అయితేనేమి, అందరి సహాయ సహకారాలతో ఈనాడు ఈ ఆసుపత్రి ఈ స్థాయికి వచ్చింది. వాళ్ళ భారతదేశంలోనే ఎన్నో అవార్డులు పొందింది ఈ ఆసుపత్రి. అవార్డులు అంటే మాకు వెన్ను తట్టి ఆంధ్ర, తెలంగాణ, ముఖ్యంగా ఇప్పటి ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, తెలంగాణ ముఖ్యమంత్రి గారిని. అలాగే ఇక ఈ యొక్క సేవలను ఎప్పటికప్పుడు మా నూరి దత్తాత్రేయుడు గారు ఉన్నారు, ఆయన మా సైంటిఫిక్ అడ్వైజరు. ఎప్పటికప్పుడు అంటే ఈ అందించాలి, అవసరం లేదు మాకు, అయినా అందించాలి. ఎందుకంటే జనానికి ఒక నమ్మకం. ఈ ఆసుపత్రి రాగానే ముందు ఆ రుగ్మతతో, ఆ భయంతో సగం మనిషి చచ్చిపోతాడు ఆ భయంతో, ఇంత ఖర్చు లేకపోతే. ఒకసారి దేవాలయానికి అడుగు పెట్టగానే ముందు వాడు మాకు తోడబడతారు, ఎవరు రోగులు కూడా, వాళ్ళ ఇది కూడా మాకు చాలా అవసరం. ఎందుకంటే ఇది దీంతో కూడుకున్న వ్యాధి ఇది. ఒకసారి దీంట్లో అడుగు పెట్టగానే, అలాగే మా స్టాఫ్ ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా వాళ్ళ కంపాషన్, ప్రేమతో, అలాగే మా సోషల్ డిపార్ట్మెంట్ అయితేనేమి వాళ్ళకి మంచి సలహాలు ఇస్తూ, ధైర్యం ఇస్తూ, అలాగే ఎంతోమంది ఎన్నో కేసులు ఎవరు ఛేదించలేని ఈ కేసుల్ని మేము ఇక్కడ ట్రీట్ చేసి వాళ్ళు బ్రహ్మాండంగా పూర్తిగా రోగం నయమై వాళ్ళు ఎంతో సంతోషంగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారు. అంతకంటే ఇంకా కావాల్సింది ఏమి లేదు. అదే మా అమ్మగారి ఆఖరి మా కోరిక. ఆ కోరిక మేరకు మరి ఈ స్థల పురాణం అంటాం, లేకపోతే అలాగే ఆనాడు ఏ ముహూర్తాన్ని ఆయన పెట్టారు ఈ ఆసుపత్రి, అది బ్రహ్మాండంగా ఇలా భారతదేశంలో ఉన్న ఏకైక ఈ సింగిల్ స్పెషాలిటీ క్యాన్సర్ హాస్పిటల్స్లో మందు కూడా ఒకటి ఉండడం చాలా గర్వకారణంగా ఉంది.